Hello friends, welcome to my channel. Friends, మా ఛానల్ని మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఈ వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది, తప్పకుండా చివరి వరకు చూడండి. ఇక స్టోరీలోకి వెళ్ళినట్లయితే ధీరజ్ వాటర్ క్యాన్లు తీసుకొని గుడికి వస్తాడు. ఇక అక్కడ చందు నిశ్చితార్థం చూసిన ధీరజ్ చాలా సంతోషపడుతూ ఉంటాడు. ఏంటి, గుడిలో అన్నయ్య నిశ్చితార్థం జరుగుతుంది, ఇప్పుడు నాన్న నన్ను ఇక్కడికి రావద్దని చెప్పాడు, కానీ దేవుడు దయ వల్ల అన్నయ్య నిశ్చితార్థం చూసే భాగ్యం నాకు కలిగింది. కానీ ఇప్పుడు నాన్న నన్ను ఇక్కడ చూస్తే నా మీద ఇంకా కోపంగా ఉంటాడు. ఇక్కడికి రావద్దని చెప్తే మళ్ళీ ఎందుకు వచ్చావురా, నా మాట లెక్కలేదా అని చెప్పి నన్ను తిడతాడు. అందుకే ఇక్కడి నుంచి ఎంత తొందరగా వెళ్తే అంత మంచిది అని చెప్పి ఇక ధీరజ్ వాటర్ క్యాన్లన్నీ తొందరగా తీసుకొస్తూ ఉంటాడు. ఇంతలోనే ధీరజ్ ఎదురుగా భాగ్యం వస్తుంది. ఇక భాగ్యంని చూసుకోకుండా ధీరజ్ ఢీ కొట్టడంతో ఇక భాగ్యం ధీరజ్ను చూస్తుంది. ఏ అబ్బాయి, కండ్లు అవపడడం లేదా అనగానే ధీరజ్ అటు మళ్ళీ చూసేసరికి అక్కడ భాగ్యం ఉంటుంది. ఇక ధీరజ్ను చూసిన భాగ్యం ఒక్కసారి స్టన్ అవుతుంది. ఏ అబ్బాయి ఆగు, నువ్వు రామరాజన్నయ్య కొడుకువి కదా, మరి నువ్వు ఇక్కడ నీళ్ళ క్యాన్లు మోయడమేంటి అని చెప్పి భాగ్యం అనగానే అప్పుడు ధీరజ్ ఏమీ లేదు ఆంటీ అని చెప్పి ఇక అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉంటాడు. వెంటనే భాగ్యం భర్త వచ్చి బా ఆగు బాబు అని చెప్పి ధీరజ్ని ఆపేస్తాడు. ఇక భాగ్యం అన్నయ్య వదిన మీరిలా రండి అనగానే అప్పుడు రామరాజు వేదవతి చాలా కంగారు పడుతూ అక్కడికి వస్తారు. అక్కడ ధీరజ్ను చూసిన రామరాజు తన మనసులో ఇదేంటి వీడు ఇక్కడికి వచ్చాడేంటి, నేను రావద్దని చెప్పాను కదా అని రామరాజు అనుకుంటూ ఉంటే ఇక భాగ్యం మాత్రం ఏంటన్నయ్య మీ చిన్న కొడుకు ఈ పని చేస్తున్నాడేంటి, అయినా నిశ్చితార్థానికి ఎందుకు రాలేదని చెప్తే ఏదో ముఖ్యమైన పని ఉంది వెళ్ళాడని చెప్పారు, కానీ నీ కొడుకు మాత్రం ఇలా ఇంటింటికి వాటర్ క్యాన్లేసే పని చేస్తున్నాడు, ఇదేంటన్నయ్యా అని భాగ్యం అనేసరికి ఇక ఆ మాటలు విన్న వేదవతి చాలా బాధపడుతూ ఉంటుంది. వెంటనే ధీరజ్తో, ఒరే ధీరజ్ ఏంట్రా ఈ పని, నువ్వు వాటర్ క్యాన్లు మోయడమేంట్రా అని వేదవతి అంటూ ఉంటే అప్పుడు భాగ్యం ఏంటొదినా ఏమీ తెలియనట్టే మాట్లాడుతున్నారు, అయినా మీకు రైస్ మిల్లు ఆస్తులు అంతస్తులు ఎన్నో ఉన్నాయి కదా, మరి మీ అబ్బాయి నెలకు రెండు వేలు కూడా రాని పని చేయడమేంటి, అయినా అన్నయ్య పిల్లల్ని ఎంతో గారాబంగా ప్రేమగా చూసుకుంటాడు, అలాంటి నీ చిన్న కొడుకు ఈ పని చేయడమేంటన్నయ్యా, అయినా బాబు మీ నాన్న మిమ్మల్ని ఎంతో ప్రేమగా చూసుకున్నాడు, కాలు కింద పెట్టకుండా మిమ్మల్ని సాదాడు. అలాంటి మీ నాన్న పరువు తీసేయడానికి నువ్వు ఈ పని చేస్తావా అని చెప్పి ఇక భాగ్యం అంటూ ఉంటే అప్పుడు రామరాజు మాత్రం చాలా కోపంగా ధీరజ్ వైపు చూస్తూ ఉంటాడు. ఇక తన మనసులో, ఒరే ధీరజ్, ఏంట్రా నువ్వు అసలు ఇక్కడికి రావద్దని చెప్తే ఇక్కడికి వచ్చావు, ఈ భాగ్యం కంటపడ్డావు, ఇప్పుడు ఈ భాగ్యం మమ్మల్ని నిలదీస్తూ ఉంటే మేము ఏమీ చెప్పలేకపోతున్నాము అని చెప్పి రామరాజు అనుకుంటూ ఉంటే అప్పుడు వేదవతి, ఒరే చిన్నోడా, ఇక నుంచి నువ్వు ఈ పని చెయ్యొద్దు, పని చేశావంటే మర్యాదగా ఉండదు అని చెప్పి వేదవతి అంటుంది. అప్పుడు భాగ్యం తన మనసులో, వీళ్ళిద్దరూ నా గురించి ఏదో మాట్లాడుకుంటారా, ఇప్పుడు ఈ అబ్బాయి ద్వారానే రామరాజు ఇక నా కూతురు పెళ్ళి వాళ్ళ ఇంట్లోనే జరిపించేలా చేస్తాను అనుకొని ఇక భాగ్యం, చూడు బాబు, అసలు మీ నాన్న పరువు నువ్వు ఎందుకు తీస్తున్నావు? నువ్వు మీ నాన్న మాటంటే నీకు లెక్కలేదా? తండ్రి మాటకి విలువియ్యని అబ్బాయిని చూస్తుంటే తండ్రి ఎంత బాధపడతాడో నీకేం తెలుసు అని చెప్పి ఇక భాగ్యం గుడిలో అందరి ముందు ధీరజ్ని అవమానిస్తూ ఉంటుంది. ఇక ఆ మాటలు విన్న ప్రేమకి చాలా కోపం వస్తుంది. ఇక వెంటనే, ఏంటి పిన్ని, ఏంటి ఈ పని చేస్తే తప్పేంటంట అని ప్రేమ అనగానే అప్పుడు భాగ్యం, అది కాదమ్మా అని అంటూ ఉంటుంది. ఇక ప్రేమ, చూడు, మా ఆయన ఏమీ దొంగతనం చేయట్లేదు, దోపిడీలు చేయట్లేదు, కష్టపడి తన కాళ్ళ మీద తను నిలబడాలనుకున్నాడు, తన భార్యని పోషించాలనుకున్నాడు. అది పెద్ద పనా చిన్న పనా అని ఆలోచించకుండానే, తన చదువు పూర్తి కాకుండానే ఏదో ఉద్యోగం చూసుకొని మేమిద్దరం బ్రతుకుతున్నాం. అతను ఎలాంటి పరిస్థితుల్లో ఆ ఉద్యోగం చేయవలసి వచ్చిందో నీకు తెలియదు, కానీ ధీరజ్ గురించి తప్పుగా మాట్లాడావంటే నేను ఊరుకోను అని చెప్పి ఇక ప్రేమ భాగ్యంకి వార్నింగ్ ఇస్తుంది. ఆ మాటలు విన్న భాగ్యం ఒక్కసారి స్టన్ అవుతుంది. అమ్మో, ఇక ఈ అమ్మాయి తెరువు వెళ్తే నా నిజ స్వరూపం ఎక్కడ బయటపడుతుందో అని చెప్పి ఇక భాగ్యం, సరే వెళ్దాం పదండి అని చెప్పి ఇక అందరూ కూడా అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఇక ప్రేమ ధీరజ్ దగ్గరికి వచ్చి, ఏంటి ధీరజ్, నువ్వు వాటర్ క్యాన్లు మోసే పని చేస్తున్నావా, ఎందుకు ఇలా చేస్తున్నావు అని ప్రేమ అనగానే అప్పుడు ధీరజ్, ఇప్పుడే చెప్పావుగా ప్రేమ, నేను దొంగతనం చేస్తున్నానా, దోపిడీలు చేస్తున్నానా, కష్టపడి పని చేస్తున్నానని చెప్పావు కదా, మళ్ళీ ఈ రివర్స్ క్వశ్చన్స్ ఏంటి అనగానే అప్పుడు ప్రేమ, చూడండి మీరు చదువుకున్నారు, మీ చదువుకు తగ్గ ఉద్యోగం వెతుక్కోండి, అంతేకాని మీరు ఇలా ఇంటింటికి తిరిగి వాటర్ క్యాన్లు మోయవలసిన అవసరం లేదు అని చెప్పి ప్రేమ అంటూ ఉంటుంది. అప్పుడు ధీరజ్, చూడు ప్రేమ, నువ్వు మా నాన్న అన్న మాటలు ఈజీగా తీసుకోనని చెప్పావు, నువ్వు కాఫీ షాప్లో పనిచేస్తున్నావని మా నాన్నకి తెలిసిపోయింది, అందుకే మా నాన్న నా మీద అంతలా సీరియస్ అయ్యాడు. నిన్ను పోషించడం కోసం ఏదో ఒక ఉద్యోగం వెతుక్కున్నాను, అందుకే ఈ ఉద్యోగం చేస్తున్నాను, నిన్ను పోషించాలి కదా అని చెప్పి ఇక ధీరజ్ అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉంటాడు. ఇక ధీరజ్ని చూసిన ప్రేమ తన మనసులో చాలా బాధపడుతూ, ఏంటి ధీరజ్, మీ అమ్మ మాటలు నమ్మి నువ్వు నా మెడలో తాళి కట్టావు, నా జీవితం నాశనం కాకుండా చూసుకున్నావు, నా వల్ల నువ్వు ఇన్ని బాధలు పడవలసి వస్తుంది, మీ నాన్న చేత అన్ని అవమానాలు పడుతున్నావు, ఇదంతా నా వల్లే కదా అని చెప్పి ఇక ప్రేమ కూడా బాధపడుతూ ఉంటుంది. ఇక అందరూ కూడా ఇంటికి వెళ్ళిపోతారు. రామరాజు మాత్రం హాల్లో కూర్చొని చాలా కోపంగా ధీరజ్ కోసమే ఎదురు చూస్తూ ఉంటాడు. ఇంతలోనే ధీరజ్ ఇంటికి వస్తాడు. ఇక ధీరజ్ను చూసిన రామరాజు ఒరేయ్ ఆగరా అనగానే అప్పుడు ధీరజ్ కంగారు పడుతూ ఉంటాడు. ఏంటి నానా అని అంటాడు. అప్పుడు రామరాజు, ఏంట్రా నువ్వు చేసిన పని, అయినా నిన్ను గుడిలోకి రావద్దని చెప్పాను కదా, ఎందుకొచ్చావు అనగానే అప్పుడు ధీరజ్, చూడు నానా, నేను అన్నయ్య నిశ్చితార్థానికి చూడడానికి రాలేదు, నీ మాట కాదని అక్కడికి రావాల్సిన అవసరం కూడా నాకు లేదు, నేను వాటర్ క్యాన్లు వేయడానికి అక్కడికి వచ్చాను, గుడిలో అన్నయ్య నిశ్చితార్థం జరుగుతుంది, అందుకే తొందరగా వాటర్ క్యాన్లు అక్కడ పెట్టి వెళ్ళిపోవాలనుకున్నాను, కానీ ఇంతలోనే భాగ్యం నన్ను చూసి అలా చేసింది అని ధీరజ్ అంటూ ఉంటే అప్పుడు రామరాజు, అదంతా వదిలేయరా, అయినా నువ్వు వాటర్ క్యాన్లు మోయవలసిన అవసరం నీకేంటి అని రామరాజు అనగానే అప్పుడు ధీరజ్, చూడు నానా, మీరే చెప్పారు కదా నీకు నాకు ఎటువంటి సంబంధము లేదు, మీ బ్రతికేదో మీరు బ్రతకండి, ఈ ఇంట్లో అన్నం కూడా తినవద్దని చెప్పారు కదా, అందుకే నా చదువు పూర్తి కాకుండా ఎవరు ఉద్యోగం ఇస్తారు, ఏదో ఈ చిన్న ఉద్యోగం దొరికింది, నేను ప్రేమ బ్రతకడానికి ఈ ఉద్యోగం చాలుగా నానా అని ధీరజ్ అంటాడు. ఇక ఆ మాటలు విన్న ప్రేమ, ఒరేయ్ నువ్వు నా కడుపున చెడబుట్టావురా, అసలు నా శత్రువువా, నా కొడుకువిరా, నా కుటుంబాన్నే నాశనం చేయాలని చూస్తున్నావు, నీ వల్ల ఆ భాగ్యం ఈరోజు గుడిలో అందరి ముందు నా పరువు తీయాలనుకుంది, కానీ ఏదో ప్రేమ మాట్లాడడం వల్ల ఆ భాగ్యం నోరు మూసింది అని బా రామరాజు అనగానే అప్పుడు వేదవతి, ఏంటండి అన్నీ మీరే మాట్లాడతారు, ఇప్పుడు చిన్నోడు ఏం తప్పు చేశాడని మీరే చెప్పారు కదా ఇంట్లో తినకూడదు, మీ బ్రతుకు మీరు బ్రతకండి అని, అందుకే ధీరజ్ పార్ట్ టైం జాబ్ కోసం తన భార్య తను బ్రతకడానికి ఈ ఉద్యోగం వెతుక్కున్నాడు. చూడండి ఇప్పుడు చిన్నోడు ఎలాంటి తప్పు చేయలేదు, వాని అనే హక్కు కూడా మీకు లేదు, పదండి అని చెప్పి ఇక రామరాజును తీసుకొని వేదవతి లోపలికి వెళ్తుంది. ఇక ఆ మాటలు విన్న ధీరజ్ రూమ్లోకి వెళ్ళి బాధపడుతూ ఉంటాడు. ఇక ప్రేమ ఇంతలో ధీరజ్ దగ్గరికి వచ్చి, ధీరజ్ ఫ్రెష్ అయ్యిరా, అన్నం తిందువు అనగానే ఇక ధీరజ్ వెళ్ళి ఫ్రెష్ అయ్యి వచ్చి కూర్చుంటాడు. ఇక అన్నం తిని పడుకుంటాడు. ఇక పడుకునేసరికి ధీరజ్ ఒంటిపై ఇక ఆ క్యాన్లు మోసిన గుర్తులు ఉండడంతో అది చూసిన ప్రేమ చాలా బాధపడుతూ ఉంటుంది. ఏంటి కాలేజీకి వెళ్ళి మంచిగా చదువుకోవాల్సిన ధీరజ్ ధీరజ్ జీవితాన్ని నేనే నాశనం చేశాను, నా మెడలో తాళి కట్టడం వల్లే ఈరోజు తండ్రి కొడుకులు శాశ్వతంగా దూరం అయిపోతున్నారు, ఇదంతా నా వల్లే కదా అని చెప్పి ఇక ప్రేమ వెంటనే వేడి నీళ్ళు తీసుకొచ్చి ధీరజ్కి కాపురం పడుతూ ఉంటుంది. ఇక అది చూసిన ధీరజ్ మాత్రం, ఏంటి ప్రేమ ఏంటిది నువ్వు నాకు కాపురం పట్టడమేంటి అని ధీరజ్ అనగానే అప్పుడు ప్రేమ, చూడండి నా కోసం మీరు ఇంతలా కష్టపడుతున్నారు, నాకు తిండి పెట్టడం కోసమే మీరు ఇంత పెద్ద పనిలో చేరారు, చూడు రిస్క్ అయినా నా కోసం ఈ పని చేస్తున్నారంటే నేను కూడా నీ కోసం ఏదో విధంగా సహాయం చేయాలి కదా, అందుకే నేను కూడా ఈ సహాయం చేస్తున్నాను అని చెప్పి ఇక ప్రేమ ధీరజ్కి వేర్నీళ్ళ కాపురం పడుతుంది. ఇక అది చూసిన నర్మద చాలా సంతోషపడుతూ ఉంటుంది. వెంటనే నర్మద ప్రేమ అని పిలుస్తూ ఉంటుంది. ఇక ఆ మాటలు విన్న ప్రేమ నర్మద దగ్గరికి వచ్చి ఏంటక్కా అనగానే అప్పుడు నర్మద ప్రేమ ఒకసారి ఇలా రా అని చెప్పి ఇక ప్రేమని బయటికి తీసుకువెళ్తుంది. అది చూసిన ప్రేమ ఏంటక్కా ఎక్కడికంటుంటే తీసుకెళ్తున్నావు అనగానే అప్పుడు నర్మద చూడు ప్రేమ, ఈ ఈరోజు నువ్వు గుడిలో ధీరజ్ గురించి మాట్లాడావే, ఆ మాటలు వింటుంటే నాకు చాలా సంతోషంగా ఉంది అని నర్మద అంటుంది. అప్పుడు ప్రేమ అదేంటక్క ఆయన ఏ తప్పు చేయలేదు కదా, అందుకనే నేను ఆయన గురించి అలా మాట్లాడవలసి వచ్చింది. ఆ భాగ్యం ఆయనని అందరి ముందు అవమానిస్తూ ఉంటే చూస్తూ ఎలా ఊరుకుంటాను అని ప్రేమ అనేసరికి అప్పుడు నర్మద చూడు ప్రేమ, నీకు ధీరజ్ మీద కొద్ది కొద్దిగా ప్రేమ పుడుతుంది, అందుకే నువ్వు ధీరజ్ అంటే ఇష్టపడుతున్నావు, తొందరలోనే మీరిద్దరూ మంచి భార్యాభర్తలుగా ఉంటారు అని చెప్పి నర్మద అనగానే అప్పుడు ప్రేమ లేదక్క నేను ధీరజ్ని మోసం చేశాను, కళ్యాణ్ని ప్రేమించాను, నా మెడలో నా జీవితం నాశనం కాకూడదని ధీరజ్ నా మెడలో తాళి కట్టాడు, అంతే తప్ప ధీరజ్ నన్ను ప్రేమించలేదు కదా అని చెప్పి ఇక ప్రేమ అనగానే అప్పుడు నర్మద చూడు ప్రేమ, తెలుసో తెలియకో నువ్వు కళ్యాణ్ని ప్రేమించావు, కానీ వాడి చేతిలో మోసపోయావు, కానీ ఆ విషయం ధీరజ్ తెలుసుకొని నీ మెడలో తాళి కట్టాడు, నిన్ను చాలా ప్రేమగా చూసుకుంటాడు. చూడు ప్రేమ, ధీరజ్కి ఎలాంటి కష్టం రాకుండా నువ్వే చూసుకోవాలి అని నర్మద అంటుంది. అప్పుడు ప్రేమ సరే అక్క, ఇక నుండి ధీరజ్ని ఎవరు ఏమన్నా నేను ఊరుకోను అని చెప్పి ఇక ప్రేమ అక్కడి నుంచి ఇంట్లోకి వెళ్తుంది. నర్మద మాత్రం ది ప్రేమ ధీరజ్ మీద చాలా ప్రేమతో ఉండడంతో అది చూసిన నర్మద చాలా సంతోషపడుతూ ఉంటుంది. ఇక నుండైనా ప్రేమ ధీరజులు ఒకరినొకరు అర్థం చేసుకొని మంచిగా ఉండాలి అని నర్మద చాలా సంతోషపడుతూ ఉంటుంది. ఇక చందు సాగర్ ఇద్దరూ కూడా ధీరజ్ గురించే ఆలోచిస్తూ బాధపడుతూ ఉంటారు. ఏంటన్నయ్య ఈరోజు నాన్న తమ్ముణ్ణి నిశ్చితార్థానికి రావద్దని చెప్పాడు, కానీ వాడు ఏ తప్పు చేశాడని మనం ఎన్ని తప్పులు చేసినా వాడు మనసులో పెట్టుకొని మన గురించే ఆలోచించేవాడు. అలాంటి ధీరజ్ గాడు ఈరోజు నిశ్చితార్థానికి రాకపోయేసరికి నాకు చాలా బాధగా ఉందన్నయ్య, వెళ్ళి వెంటనే నాన్నతో మా ధీరజ్ గురించి చెప్పేద్దాం అని సాగర్ అనగానే అప్పుడు చందు ఏం చెప్తావురా, వాడు తండ్రి మాటని కాదన్నాడని పెళ్లి చేసుకున్నాడని నాన్న వాడి మీద చాలా కోపంగా ఉన్నాడు, మన శత్రువైనా ఆ భద్రావతి సేనాపతి కూతుర్ని పెళ్లి చేసుకున్నాడని మరింత కోపంగా ఉన్నాడు. ఇప్పుడు మనం వెళ్ళి ధీరజ్ గాని గురించి మాట్లాడినా నాన్న మాత్రం మన మీద ఇంకా కోపంగా ఉంటాడు. వద్దురా, ఎలా జరిగేదుంటే అలాగే జరుగుతుంది అని చెప్పి ఇక చందు సాగర్తో చెప్పేసరికి అప్పుడు సాగర్, అదేంటన్నయ్యా, నేను కూడా ప్రేమించి పెళ్లి చేసుకున్నాను, కానీ నన్ను నర్మదని కొడుకు కోడలుగా నాన్న ఇంట్లోకి తీసుకొచ్చుకున్నాడు. అంతేకాదు మమ్మల్ని ఇద్దరినీ క్షమించాడు. అలాంటిది ధీరజ్ని ప్రేమని ఎందుకు క్షమించలేకపోతున్నాడు అని సాగర్ అనేసరికి అప్పుడు చందు, చూర్రా, నువ్వు ప్రేమించుకొని ఆ అమ్మాయి మెడలో తాళి కట్టి తీసుకువచ్చావు, కానీ ఆ ధీరజ్ గాడు మన ఇరవై నాలుగు సంవత్సరాల నుంచి ఈ రెండు కుటుంబాల మధ్య ఎన్నో గొడవలు జరుగుతున్నాయి. మళ్ళీ ఆ కుటుంబంలోనే ఉన్న అమ్మాయిని ధీరజ్ గాడు పెళ్లి చేసుకోవడమే వాడు చేసిన తప్పు. అది కాదన్నట్టు ఆ భద్రావతి ఛాన్స్ దొరికినప్పుడల్లా నాన్నని అవమానిస్తుంది, ఎన్నో మాటలు అంటుంది. అందుకే ధీరజ్ అంటే నాన్నకి అంత కోపంరా. ఇప్పుడు మనం వే వెళ్ళి చెప్పితే నాన్న మన మీద చాలా కోపంగా ఉంటాడు, వద్దురా అని చెప్పి ఇక చందు అనగానే అప్పుడు సాగర్ సరే అన్నయ్య చెప్పి ఇక ఇంట్లోకి వెళ్ళిపోతాడు. ఈ విధంగా గుడిలో అందరి ముందు ధీరజ్ని అవమానించిన భాగ్యం, భాగ్యం చెంప పగలగొట్టి బుద్ధి చెప్పిన ప్రేమ. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.